నాలుగు వేలు ఇస్తున్నా అంటుండు పింఛను.
నాలుగు వేలు కాదు, మేము కాంగ్రెస్ పరిపాలన ఉన్నప్పటి నుంచి నా భర్త చచ్చిపోయి ఇరవై రెండు సంవత్సరాలు చచ్చిపోయిన కాంచి పింఛన్కి ఏ పచ్చాలు పెట్టినా కాంగ్రెస్ నాకు పింఛన్ ఇయ్యలే. పింఛన్ ఇవ్వకుండా తెలంగాణ kcr గారు గెలిచినాకనే పింఛన్ వస్తుంది రెండు వేలు. మాకు గన్పూర్ తెలంగాణ మొత్తం అన్నీ చేసింది kcr గారే. ఆయన అంటేనే మాకు అభిమానం. ఆయనే గెలుస్తాడు, ఆయనే తప్పకుండా వస్తాడు. ఇప్పుడు ఆయన ఏమో మళ్ళీ గెలిస్తే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఇక ఈ కాంగ్రెస్ కూడా వస్తే ఇస్తానన్నాడు, ఇచ్చేది లేదు ఏమి లేదు. మాటల వరకే గెలిపిస్తాడు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చిన ఫ్రీ బస్సు తల్లి గారింటికి అత్తగారింటికి అత్తగారింటికి పోవడానికి మంచిగా పోతుర్రు అమ్మలక్కలందరూ.
ఒక ఫ్రీ బ ఒక ఫ్రీ బస్ ఫ్రీ బస్ పెట్టానే లాభం అన్న కొట్టుకుంటారు తెలుసా ఫ్రీ బస్ గురించి. ఫ్రీ బస్ ఎవడు పెట్టన్నాడు, ఎవరు పోతాండ్రు?
నీకోసమేగా పెట్టింది.
మాకేం అవసరం లేదు ఫ్రీ బస్. ఎవరు పెట్టన్నారు ఫ్రీ బస్సు?
పోట్లే మరి బస్సులో ప్రయాణం చేయట్లే.
మేము బండి ట్రైన్కే పోతాం ఎక్కువ. మాకు గన్పూర్ గిన్నె స్టేషన్ గన్పూర్. ఆయన వచ్చి ఏం చేసిండు? ఏం చేయలేదు.
ఏ తులం బంగారం ఇస్తా అన్నారుగా మీ ఇంట్లో.
తులం బంగారం ఇయ్యలే, పావులు ఎత్తు కూడా లేదు. నేనేం లేని దాన్ని, భర్త లేడు, నలుగురు పిల్లలు, కష్టం చేసుకొని బతుకుతాను. నాకు కొడుకుంటే తాగుతాడు, కొడుకుంటే ఇలుగుట వేసేసిన. నా సొంత దానికి ఇల్లుకు రాతే బియ్యం కార్డుకు దేని పెట్టినా బియ్యం కార్డు కూడా ఇంతవరకు రాలే. అప్పుడే పెట్టి వచ్చినాం. మా
వాళ్ళేంది మరి రేషన్ కార్డు ఇస్తున్నావు అని అంటుర్రు.
రేషన్ కార్డులో నాకు రాలే. వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాని వాళ్ళకు రానే రాలే. అక్కడ కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది?
ఇప్పుడు నీకు రేషన్ కార్డు లేదా?
లేదు, రేషన్ కార్డు లేదు, ఉందా అంటే ఇల్లు లేదు, కిరాయి ఇరవై సంవత్సరాలు పెట్టినా.
అప్లికేషన్ పెట్టుకున్నావు ఎప్పుడన్నా?
ఇక్కడనే హైదరాబాద్లో పెట్టినా నేను. అప్పుడు kcr గారు ఉండగానే పెట్టినా సనత్ నగర్లో. అప్పుడు సిప్ లేదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కూడా పెట్టినాం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అప్లికేషన్ పెట్టుకున్నావా?
పెట్టినా కూడా రాలేదు.
ఏమ ఏమన్నారు?
ఓ ఇస్తాం అన్నారు. ఏది లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం అన్నారు. డబుల్ బెడ్రూమ్లే నా బొంద, ఏది లేదు.
ఎందుకు ఒకటిసారి బొందకాడికి పోయినావు?
మరి ఏంది ఆయన చేసే పని ఇట్లనే ఉంది. ఏం చేసిండు ఆయన వచ్చి? ఫ్రీ బస్ ఎవడు పెట్టానాడు, మేము పెట్టమని అడిగినా అంతే. మాకు అవసరం లేదు ఫ్రీ బస్సు. నాలుగు వేలు పింఛన్ ఇస్తా గెలుస్తాం ఇస్తాం అన్నాడు. నాలుగు వేలు రెండు వేలే ఇస్తాడు.
కారు గుర్తు గెలుస్తుంది అంటావా, చేయి గుర్తు గెలుస్తుంది అంటావా?
కానీ కారు గుర్తే రావాలి
కారు గుర్తు ఎవరిది
kcr గారిది.
తెలుసా నీకు?
మాకు తెలియదు ఏంది స్టేషన్.
ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
ఏ పార్టీ గెలుస్తుందో ఇక ఓటు ఆడికి పోయినాక ఎవరైనా చేంజ్ అవుతారమ్మా. ఇప్పుడు ఒకటి అనుకొని పోతాము, ఆడొకటి జరుగుతుంది. ఇక వీళ్ళు వచ్చి నాకు ఓటేయి అని చెప్తారు, వాళ్ళు వచ్చి వాళ్ళు నాకు ఓటేయి అంటారు, వీళ్ళు వచ్చి నాకు ఓటే అంటారు.
అవునవును అవును.
ఆడికి పోయినాక ఎవరికి ఓటు పడుతుందో ఎవరికి ఓటు పడుతుందో తెలియదు నాయన.
kcr పాలన బాగుందా, cm revanth reddy పాలన బాగుందా?
kcr పాలననే బాగుంది.
ఎందుకు మరి ఆయన పది సంవత్సరాలు పరిపాలించిండు కదా, ఆయన ఏమి ఇచ్చిండమ్మా?
ఏమి ఇచ్చిండంటే ఇక కొన్ని అన్నీ ఇయ్యలేకపోయిండు కానీ కొన్ని అయితే ఇచ్చిండమ్మా.
ఏమి ఇచ్చిండంటే ఏం చెప్తావు అని kcr?
ఎవరు మాకు అక్కడ మాది ఊ మాది ఊరు విలేజ్, మాకు ఊర్లల్లో కొంచెము భూదానం భూమి ఇచ్చిండు ఇంత ఇల్లు కట్టుకోవడానికి. మళ్ళీ తర్వాత మాకు ఫస్ట్ పొలం ఉంది, పొలంలో పంట నష్టం కిందనో దానికి అది ఇస్తున్నాడు. తర్వాత పింఛన్లు ఇస్తున్నాడు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా పింఛను నాలుగు వేలు చేస్తున్నాం అని అన్నారు.
నాలుగు వేలు చేస్తామంటాను అప్పుడు ఆమె ఇచ్చింది కానీ ఇప్పుడు ఏమీ లేదు, kcr ఇచ్చిందే ఇస్తున్నారు. ఇప్పుడు పంట నష్టం కూడా kcr అప్పుడు ఆయన రూలింగ్లో ఎంత ఉన్నదో అంతనే ఇస్తున్నాడు, పింఛని ఆయన రూలింగ్లో ఎంత ఉన్నదో అంతనే ఇస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు కొత్తగా ఇచ్చింది ఏమీ లేదు.
పా- పాతదైతే ఏదో ఉన్నదో అదే రన్నింగ్ అవుతుంది. ఒకవేళ ఇప్పుడు మంచిగా నువ్వు వెరిఫై చేయాలి, ఇల్లు ఎవరికి ఉన్నది ఎవరికి లేదని మంచిగా వెరిఫై చేయాలి. ఇప్పుడు ఓటర్ లిస్ట్ అయితేనేమో నువ్వు వెరిఫై చేస్తున్నావు, ఎంక్వైరీ చేస్తున్నావు, పది సార్లు వస్తున్నావు, తిరుగుతున్నావు, రాసుకుంటున్నావు, పోతున్నావు. ఇప్పుడు కూడా ఇల్లు ఎంతమందికి ఉన్నాయి ఎంతమందికి లేదు ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి ఎవరికన్నా భర్తలు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, భర్తలు ఇచ్చిపెట్టిన వాళ్ళు ఉంటారు, భర్తలు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, భర్త ఇచ్చిపెట్టిన వాళ్ళు ఉంటారు.
అవును, ఒంటరి మహిళ కింద కూడా
ఒంటరి మహిళ కింద కూడా వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ లేకపోయినా పర్వాలేదు, సింగిల్ బెడ్రూమ్ అయినా సరే సింగిల్ బెడ్రూమ్ వాళ్ళకి ఇవ్వాలని నేను చెప్తున్నా.
ఇప్పుడు rythu bandhu రుణమాఫీ చేసినాం రెండు లక్షలు అని అంటారుగా, మీకు అయిందా?
మాకు చేయలేదమ్మా, మాకు ఉన్నది ఎకరా పొలం, ఎకరా పొలం వచ్చి ఎంత వస్తుందో అంత వస్తుంది, మాకు లోన్ కూడా రాదు. ఇంకా పంట నష్టం కింద ఐదు వేలు ఆయన kcr వేసిండు,
kcr ఇచ్చిందే కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చింది.
ఏమి ఇవ్వలేదు. kcr ఇచ్చింది, మోడీ రెండు వేలు ఇస్తాడు. ఆరు నెలలకు ఒక్కసారి kcr ఇస్తాడు, ఆరు నెలలకు ఒక్కసారి మోడీ ఇస్తాడు, అది మాత్రమే వస్తుంది.
ఓకే, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నారు, బాగా గట్టిగా ప్రచారం తిరుగుతున్నారు.
అవును,
ఎవరికి ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉంది?
ఇక ముందు ముందు తెలుస్తుంది కానీ నాకు అంతగా పెద్దగా తెలియదమ్మా.